Bollywood నటి radhika Apte తల్లయింది. తన నటనతో గుర్తింపు తెచ్చుకున్న రాధిక తన వ్యక్తిగత జీవితాన్ని లైమ్లైట్కి దూరంగా ఉంచుతుంది. నెలల తరబడి తన ప్రెగ్నెన్సీని దాచిపెట్టి ఓ ఈవెంట్లో అభిమానులకు ఈ శుభవార్త చెప్పిన ఆమె ఇప్పుడు పోస్ట్ ద్వారా ప్రకటించింది. రాధికా ఆప్టేకు పెళ్లైందని చాలా ఏళ్ల తరువాత అభిమానులకు తెలిసింది. దీనికి కారణం ఆమె తన వ్యక్తిగత జీవితం గురించి ఎక్కువగా మాట్లాడకపోవటమే. 12 ఏళ్ల క్రితం బెనడిక్ట్ టైలర్ను ఆమె పెళ్లాడింది. వివాహమైన దశాబ్దం తర్వాత రాధిక బెనడిక్ట్లు తల్లిదండ్రులయ్యారు. ఈ మేరకు ల్యాప్టాప్ పట్టుకుని కూతుర్ని లాలిస్తున్న ఫోటోను రాధిక ఇన్స్టాలో షేర్ చేసింది. ఫోటోను షేర్ చేస్తూ, పుట్టిన తర్వాత నా బిడ్డను మొదటిసారి నా హృదయానికి అత్తుకొని నేను పనికి తిరిగి వచ్చాను అని క్యాప్షన్లో రాసింది. దీంతో పాటు ఆమె తల్లిపాలు, పనిలో ఉన్న తల్లి, ఆడపిల్ల, అమ్మాయిలు ఉత్తమం వంటి హ్యాష్ ట్యాగ్లను ఉపయోగించింది. ఇవన్నీ చూస్తుంటే ఆడపిల్ల పుట్టడంతో రాధిక చాలా సంతోషంగా ఉందని తెలుస్తుంది.